హాయ్ అండి, welcome back to my channel. ఇది వచ్చి నా సప్త శనివార వ్రతంలో ఆరో వారం. నేనైతే సప్త శనివార వ్రతం చేస్తున్నాను. ఈ వారం వచ్చి ఆరో వారం. అండ్ ప్రతి వారం లాగానే నేను మార్నింగే లేచి మొత్తం వాకిళ్ళు అన్నీ కడిగేసి ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తులసమ్మని రెడీ చేయాలి. కానీ నేను ఎర్లీ మార్నింగ్ లేచి అదైతే షూట్ చేయలేదు. ఈ వారం మార్నింగ్ క్లీన్ చేసింది అదంతా. ఎవ్రీ వీక్ షూట్ చేస్తాను కానీ ఈ వారం షూట్ చేయలేదు, బాగా చలి ఉంది. సో అందుకని నేనైతే అది షూట్ చేయలేకపోయాను. నార్మల్గా క్లీన్ చేసేసి ముగ్గులు అయితే పెట్టేశాను. అండ్ ఇక్కడ వచ్చి నేను పీటకైతే ముగ్గులే పెడదామని చెప్పి పీట అంతా పసుపు అవన్నీ రాసుకుంటున్నాను. ప్రతి వారం నేను పీట క్లీన్ చేసుకొని ప్రతి వారం కూడా నీట్గా బొట్లో పెడతాను. ఎవ్రీ వీక్ అలాగనే ఈ వీక్ కూడా మొత్తం క్లీన్ చేసేసుకొని ఇల్లు కూడా మొత్తం మాప్ అంతా వేసేసుకున్నాను. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను, నాకు ఎర్లీ మార్నింగ్ అంటే ఆ రోజు చేసుకుంటేనే అది కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది. సో ముందు రోజు ఏ పని చేయను నేను, ఆ రోజే ఏ పనైనా సరే చేసుకుంటాను. నాకు ఏ రోజైతే పూజ పడుతుందో ఆ రోజే నేను చేసుకుంటాను. సో ఈరోజు మార్నింగే నేను అన్నీ చేసుకున్నాను. మొత్తం మాప్ వేసుకొని బయట వాకిళ్ళు కడుక్కొని గుమ్మాలకి ముగ్గులు అన్నీ నేను ఈరోజే చేసుకున్నాను. అండ్ ఇక్కడ నేను పీటకు కూడా ముగ్గులు అయితే వేసేస్తున్నాను. అండ్ పీటకు కూడా నేను ఏంటంటే ఒక సైడ్ ఫుల్గా మొత్తం బొట్లు పెట్టాను, మిగిలిన సైడ్స్ ఒక ఫైవ్ ఫైవ్ అలా పెట్టేసుకున్నాను. అండ్ ముగ్గు కూడా అయిపోయింది. ముగ్గు కూడా చాలా బాగా కుదిరింది ఈ వీక్ అయితే. అండ్ అసలు ఈ వీక్ పూజ చేస్తానో లేదో అనుకున్నాను, బట్ ఆ స్వామివారి దయ వల్ల చేస్తున్నాను. ఎందుకో ఈ పూజ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చాలా అడ్డంకులు చికాకులుగా ఉంటుంది, బట్ అలాగే ఉంటుంది అని చెప్పి నాకు తెలిసింది. నాకు కూడా అలాగే ఉంది. అయినా సరే ఈ పూజను నేనైతే కంప్లీట్ చేద్దాము, ఎలాగైనా ఈ వ్రతాన్ని మొత్తం ఏడు వారాలు చేద్దాము, వడ్డీ ఎనిమిదో వారం కూడా మొత్తం కంప్లీట్ చేద్దాము అని చెప్పి అయితే డిసైడ్ అయిపోయాను. సో అందుకని కష్టం అనిపించినా సరే ఆపకుండా చేస్తున్నాను. అండ్ ఇక్కడైతే స్వామివారి ఫోటోని కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని స్వామివారికి ఈ వారం అయితే గోవింద నామాలు పెడదామని అనుకు అనుకున్నాను. సో అందుకని ఆయనకైతే నామాలు పెడుతున్నాను. అండ్ మొత్తం గంధం బొట్లు అయితే పెట్టేసుకున్నాను స్వామివారికి. చాలా మంచిగా అనిపించింది నాకు అలా ఆయన్ని మళ్ళీ అలంకరించుకోవడం. ప్రతి వారం అలంకరించుకుంటాను మంచిగా. వారం వారం క్లీన్ చేస్తాను ఫోటోని. వారం వారం క్లీన్ చేసి తర్వాతే మళ్ళీ నేను ఆయన్ని నిలబెట్టి అప్పుడే నేను పూజ అయితే చేస్తాను. సో బొట్లు అయితే పెట్టేసుకున్నాను మొత్తం. ఇంక ఇక్కడ వచ్చి నేను ధాన్యం వేస్తున్నాను. ధాన్యం వేస్తే మంచిదని చెప్పారు. సో అందుకని నేను ధాన్యం తెచ్చుకున్నాను. ఎవ్రీ వీక్ బియ్యం పోసేదాన్ని, కానీ ఈసారి ధాన్యం వేస్తున్నాను. లాస్ట్ వీక్ ఉన్నాయి కానీ నేను మర్చిపోయాను ధాన్యం వేయడము. సో అందుకని ఇంక ఈ వీక్ కన్ఫర్మ్ గుర్తుపెట్టుకొని ఇంక ధాన్యం అయితే వేస్తున్నాను. ఏదైతే మనం పిండి దీపాలు పెడతామో సో ఆ ప్లేస్లో కూడా నేను ధాన్యమే వేసుకున్నాను. ఇంక ధాన్యం వేసుకొని స్వామివారిని అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ తులసిమాల నాకేంటంటే ఫోటోకి మేకులు లేవు. సో నేను దారం కట్టి తులసిమాలను అయితే సెట్ చేస్తాను ఎవ్రీ వీక్. సో ఈ వీక్ కూడా అలాగే దారం కట్టేసి స్వామివారికి అయితే తులసిమాలను అయితే వేసేసాను. ఇంక ఉన్న పువ్వులన్నీ స్వామివారికి అలా సర్దేశాను. చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు అండ్ మందార పూలు, సో అన్ని రకాల పువ్వులతో స్వామివారిని అయితే మంచిగా అలంకరించుకున్నాను. చామంతి పువ్వుల్లోనూ ఒక మూడు రకాలు, గులాబీ పువ్వులు, అలాగ అన్ని రకాల పువ్వులతో స్వామివారిని మంచిగా అలంకరించుకొని ఇంకా పిండి దీపాలకైతే తమలపాకులు వేసేసుకుంటున్నాను. అండ్ తమలపాకులకు కూడా బొట్లు పెట్టేసుకున్నాను మంచిగా. ఇంకా స్వామివారిని మంచిగా అలంకరించేసుకుంటే అయిపోయింది. అండ్ ఇక్కడ తా అదేంటి ముడుపు కూడా నేను స్వామివారి దగ్గర పెట్టా. కన్ఫామ్గా మనం ముడుపు అయితే ప్రతి వారం స్వామివారి దగ్గర పెట్టాలండి. ఎవరైనా పెట్టకపోతే కన్ఫామ్గా పెట్టండి. ముడుపు కన్ఫామ్గా మనం స్వామివారి దగ్గర అయితే ప్రతి వారం పెట్టాలి. అండ్ మన పూజ అయిపోయిన తర్వాత మనం ఆ ముడుపుని ఖచ్చితంగా తిరుపతిలో అయితే ఉండిలో వేయాల్సిందే. అప్పుడే మన కోరిక అనేది నెరవేరుతుంది. చాలామందికి కోరికలు నెరవేరాయని నాకు కమెంట్ చేస్తున్నారు. చాలా సంతోషం అండి. నా కోరిక అయితే ఇంకా నెరవేరలేదు, నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఇక్కడైతే నేను దీపాలకి అదే మొత్తం ఉంటాయి కదా పూజ సామాన్లు అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. అండ్ వాటికి బొట్లు కూడా పెట్టేసుకుంటున్నాను. అన్ని పూజ సామాన్లకి కన్ఫామ్గా గంధము అండ్ కుంకుమ బొట్లు అయితే పెడతానండి. కన్ఫామ్గా ఎవ్రీ వీక్ క్లీన్ చేస్తాను. అండ్ ఎవ్రీ వీక్ కూడా అన్ని అన్ని పూజ సామాన్లకి కుంకుమ బొట్లు అండ్ గంధపు బొట్లు అయితే పెట్టుకుంటాను. అలా పెట్టుకుంటేనే మంచిగా ఫ్రెష్గా అనిపిస్తుంది. అండ్ పూజ కూడా మంచిగా జరిగినట్టు అనిపిస్తుంది. అన్నీ నీట్గా చేసుకుంటాను, లేదంటే ఎక్కడో ఒక వెళ్తున్నట్టు ఉంటుంది. సో అలా కాకుండా అన్నిటికీ కుంకుమ బొట్లు గంధపు బొట్లు అయితే మొత్తం అన్నిటికీ పెట్టేసుకున్నాను. అండ్ ఈ వారం వచ్చి నేను ప్రసాదం కింద సేమియా చేస్తున్నాను. లాస్ట్ వారం వచ్చి గారెలు వేసాను. సో అందుకని ఈ వారం నేను సేమియా చేద్దాము అని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా అందుకని సేమియా అయితే చేస్తున్నాను. ఇక్కడైతే సేమియా వేపుతున్నాను. అండ్ నల్ల నువ్వులు నువ్వులు ఉండలు పెడతాం కదా, సో దానికని నల్ల నువ్వులు బెల్లము కలిపి దేంట్లో మిక్సీ వేద్దామని చెప్పి మిక్సీ జార్లో వేసుకున్నాను. అండ్ ఇక్కడ వచ్చి పెసరపప్పు వడపప్పు కోసం పెసరపప్పు అయితే నానబెట్టాను. అండ్ ఈ పిండి వచ్చి దీపాల కోసం అయితే ఈ లోపు సేమియా అయ్యేలోపు ప్రసాదం అయ్యేలోపు దీపాలకు పిండి కలిపేసుకుందామని చెప్పి పిండి అయితే ఇక్కడ కలిపేస్తున్నాను. సో ఒక పని అయిపోద్ది కదా, కొంచెం తొందరగా అయ్యిద్ది అని చెప్పి. అండ్ సేమియా కూడా ఇక్కడ అయిపోవచ్చింది, ఉడుకుతుంది. సో అది అయిపోగానే ఇంకా మనం దేవుడి దగ్గర పెట్టేసి మనం పూజ స్టార్ట్ చేసేయడమే. ఇక్కడ వచ్చి నేను వినాయకుడిని రెడీ చేసుకుంటున్నాను. కన్ఫామ్గా వినాయకుడిని అయితే పెట్టాలండి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా మనం వినాయకుడిని పూజించిన తర్వాతే ఏ వ్రతమైనా స్టార్ట్ చేయాలి. మనం వ్రతం బుక్లో చూసినా ఎక్కడ చూసినా మనకి శుక్లాంబరధరం అని వినాయకుడి పూజ స్టార్ట్ అయిన తర్వాతే మనకి ఏ పూజ అయినా స్టార్ట్ అవుతుంది. సో కన్ఫామ్గా మనమైతే వినాయకుడిని చేసుకొని ఆయనకి బెల్లం ముక్క సమర్పించిన తర్వాతే మనం ఏ పూజ అయినా స్టార్ట్ చేయాలండి. సో ఇక్కడ నేను వడపప్పు ప్ర చలివిడి కూడా దేవుడికైతే సమర్పించేశాను. ఇంకా దీపాలు చేసేసుకుందామని చెప్పి ఇది పిండి దీపాలు కూడా చేసేస్తున్నాను. ఈసారి అయితే నేను చేత్తోనే చేస్తున్నానండి. లాస్ట్ టైం నేను పప్పు గుత్తి ఉపయోగించాను, కానీ ఈసారి చేత్తోనే చేద్దామని చెప్పి ఇంకా చేత్తోనే చేస్తున్నాను. పప్పు గుత్తి అలా ఉపయోగిస్తే నాకు ఏంటంటే ఆయిల్ లీక్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో అలా కాకుండా చేత్తోనే మంచిగా చేసుకుందామని చెప్పి ఇంకా చేత్తోనే చేస్తున్నాను. అండ్ ఈ వీక్ ఇంకొకటి కూడా నేను చేశాను. ఏంటంటే నామాలు పెట్టలేదండి. ఎవ్రీ వీక్ మనం దీపాలకి నామాలు పెడతాం కదా పిండి దీపాలకి, కానీ నేను ఈసారి కొంచెం వెరైటీగా చేద్దామని చెప్పి నామాలు కాకుండా నేను ఓం నమో వెంకటేశాయ అని చెప్పి రాశాను. సో అది కూడా నేను వీడియో తీశాను. సో ఈ వీడియోలో ఉంటుంది, మీరైతే వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగా కుదిరిందండి. అసలు నేను ఎలా వస్తుంది అనుకున్నా, నా దగ్గర ఇయర్ బడ్ కూడా లేదు. సో ఎలా వస్తుందో అనుకున్నా. మనకి ఫ్లవర్స్వి వెనక కాడలు ఉంటాయి కదా, ఆ కాడలతో అయితే నేను అవి రాయడం స్టార్ట్ చేశాను. ఆ కాడలతో ట్రై చేద్దామని, నిజంగా కాడలతోనే చాలా బాగా వచ్చింది. ఓం నమో వెంకటేశాయ మనకి అవి వచ్చి ఎయిట్ లెటర్స్ వస్తాయి. ఎయిటా సారీ ఎయిట్ అనుకుంటా, ఎయిట్ నైన్ వస్తాయి. సో నేను ఆ ఎయిట్ వస్తాయి. నేను ఆ సెవెన్లోనే అడ్జస్ట్ అయ్యాను. ఓం ఒక దాని మీద, నమో ఒక దాని మీద రాసి, వెంకటేశాయ మిగిలిన ఫైవ్ మీద రాశాను. సో చాలా బాగా కుదిరింది. ఓం అని ఒక దీపం మీద రాశాను, నమో అని ఒక దీపం మీద రాశాను, వెంకటేశాయ అని మిగిలిన ఐదింటి మీద రాశాను. ఎయిట్ లెటర్స్ ఇలా సెవెన్ వాటి మీద అడ్జస్ట్ చేశాను. సో చాలా బాగా వచ్చాయి. ఇంకా అలా అన్నిటి మీద నేమ్స్ అయితే రాసేసుకున్నాను. అసలు ఎలా వస్తాయో అనుకున్నాను. అంటే రెగ్యులర్గా మనం నామాలే పెడతాం కదా, ఇలా ఒకసారి ట్రై చేద్దాము. ఓం నమో ఎక్కడో చూసాను, సో నాకు కూడా అలా చేయాలనిపించింది. నా క్రియేటివిటీ అయితే ఏం కాదులేండి, నేను ఎక్కడో చూసింది ఒప్పుకుంటున్నాను. మళ్ళీ నాదే నేను ఓన్గా ఏం వేసుకోవట్లేదు, వేరే దగ్గర చూసాను, నాకు అది నచ్చింది. సో అందుకని నేను కూడా ట్రై చేద్దాము, అలా రాద్దాము అని చెప్పి ట్రై చేశాను. చాలా బాగా వచ్చింది అండ్ చాలా బాగా కుదిరింది కూడా. నాకు కూడా చాలా బాగా నచ్చింది అసలు. దీని మీద వచ్చి నమో అని చెప్పి రాశాను. ఇంకా మిగిలిన అన్నీ కూడా కంప్లీట్ చేసేసి ఓం నమో వెంకటేశాయ అని చెప్పి మిగిలిన ఐదు మీద కూడా రాసేసాను. మీకు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా వచ్చాయి అసలు. నాకైతే భలే నచ్చి. ఇంకా వాటికి కూడా మధ్య మధ్యలో కుంకుమ బొట్లు అయితే పెట్టాను, ఇంకా మంచిగా కనిపిస్తాయి కదా అని చెప్పి. ఇంకా దీపాలు అయితే రెడీ చేసేసుకున్నాను కాబట్టి ఇంకా నేను దీపం పెట్టేసుకుంటూ పూజ అయితే స్టార్ట్ చేసేయచ్చు. సో ఇంక అందుకని ఆ దీపాలను కూడా పువ్వులతో అలంకరించుకుంటున్నాను మొత్తం. ఈ వారం వచ్చి నేను నువ్వులుండలు, సేమియా, వడపప్పు పాయసం మూడు ప్రసాదాలు అయితే పెడుతున్నాను. పానకం చేయలేదండి ఈ వారం, పానకం అయితే మిస్ అయింది. చేద్దాం అనుకున్నాను కానీ టైం సెట్ అవ్వలేదు, ఇంకా అందుకని చెప్పి నేను పానకం చేయలేదు. ఇంకా దేవుడి దగ్గర అంతా అలంకరించేశాను. ఇంకా దీపం పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇంకా ఒత్తులు వేసేసుకొని నూనె వేసేసుకొని దీపం పెట్టేసుకుంటే ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేయచ్చు అని చెప్పి ఇంక నేను నూనె కూడా వేసేసుకుంటున్నాను. మ్యాక్సిమం అన్ని పనులు అయితే అయిపోయినాయి, ప్రసాదం కూడా రెడీ చేసేసాను కాబట్టి ఇంకా నాకు దీపం పెట్టేసుకొని పూజ స్టార్ట్ చేయడమే ఉంది. సో ఇంకా పూజ స్టార్ట్ చేస్తే ఆల్మోస్ట్ వన్ అవర్ పట్టేసిద్ది నాకు కథ అంతా అయినప్పటికీ. ఎందుకంటే కథ అంతా నేనే చదువుకుంటాను, ప్లస్ ఒక్కొక్కటి చెయ్యాలి కాబట్టి అందులో చూపించినవన్నీ చెప్పినవన్నీ ఒక్కొక్కటి చెయ్యాలి కాబట్టి ఇంకా మొత్తం వన్ అవర్ పట్టేసిద్ది. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈసారి నువ్వులు ఉండలు ఎందుకో సరిగ్గా కుదరలేదండి. మరి బెల్లం తక్కువైందో ఏంటో కానీ అస్సలు ఉండ సరిగ్గా రాలేదు. మిక్సీ అయితే పట్టేశాను కానీ నాకు అసలు ఉండ అయితే అసలు కుదరలేదు, ఉండలేదు. కానీ అలాగే ఎలాగోలా ఏడు ఉండలు అయితే చేసి పెట్టాను. అండ్ ఇక్కడైతే ఇంకా దీపం పెట్టేసుకుందామని చెప్పి అగరబత్తితో దీపం అయితే వెలిగించాలండి, లేదా ఒత్తితో వెలిగించాలి కానీ మనం ఎప్పుడు డైరెక్ట్గా అగ్గిపుల్లతో దీపం అయితే వెలిగించకూడదు. సో నేను ఇక్కడైతే అగరబత్తి వెలిగించుకుంటున్నాను దీపం పెట్టేసుకుందామని చెప్పి. ఎవ్రీ టైం నేను అగరబత్తితోనే దీపం అయితే వెలిగిస్తాను. మనం ఎప్పుడు ఒత్తితో దీపం వెలిగించకూడదు, అదే సారీ అగ్గిపుల్లతో దీపం అయితే వెలిగించకూడదు. సో ఇక్కడైతే దీపం పెట్టేసుకుంటున్నాను. నిజంగా అండి, మనం అన్ని దీపాలు పెట్టిన తర్వాత ఆ దీపాల వెలుగులో స్వామి ఎంత అందంగా కనిపిస్తారో భలే అనిపిస్తుంది. అండ్ నా దీపాలు కూడా ఇలా అంటే వెలిగిపోయాయండి, ఏంటో అర్థం కాలేదు. జస్ట్ ఇలా అంటించగానే దీపాలన్నీ వెలిగిపోయాయి. అండ్ ఇంకొక ప్రమిద వచ్చి తులసమ్మ కోసం. అండ్ మొత్తం దీపాలన్నీ వెలిగించేసుకున్నాను. చాలా మంచిగా అనిపిస్తాయి అసలు. మొత్తం దీపాలన్నీ పెట్టేసుకున్న తర్వాత ఇంకా స్వామివారికి అగరబత్తి కూడా చూపించేసిన తర్వాత కథ అయితే చదువుకుందాం అని చెప్పి కథ అయితే మొదలు పెట్టేశాను. మొత్తం ఈసారి అయితే సాంబ్రాణి అన్నీ బాగా కుదిరే సాంబ్రాణి కూడా వేసుకున్నాను. స్వామివారికి గుగ్గులు కూడా బొగ్గులు కూడా చాలా మంచిగా వచ్చాయి. మొత్తం బాగా రాజుకున్నాయి. ఎవ్రీ వీక్ కొంచెం ఇబ్బంది అయ్యేది బొగ్గులతో, సో అందుకని నార్మల్ సాంబ్రాణి వేసేసేదాన్ని. బట్ ఈసారి చాలా మంచిగా అయింది. అండ్ చాలా మంచిగా పూజ కూడా చేసుకున్నాను. మనసుకి ఇక్కడ కొంచెం అగరబత్తి అంటుకుంది, సో అందుకే అలాగా. అండ్ ప్రసాదాలు కూడా సమర్పించేసుకొని ఇంకా సాంబ్రాణి కూడా వేసేసి పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను.
ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గణానాం త్వాం గణ గణపతిగం హావమహే కవిం కవినాముంషి కవినాముపమాశ్రమాం జ్యేష్ఠరాజాం బ్రహ్మాణం బ్రహ్మణస్పత అనాశృణ్య నుభుతి సిద్ధసాధనం. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. దీపపు కుందుకు గంధం కుంకుమ బొట్లు పెట్టి దీపమును వెలిగించి నమస్కరించవలెను. బోధీపదేవి రూపస్య కర్మసాక్షిహ విఘ్నకృత యావత్ పూజాం కరిష్యామి తవత్వం సురస్థిరో భవ. దీపారాధన ముహూర్త సుమురో సుముహూర్తోరస్తు. నీటిని మూడు సార్లు త్రాగుచు ఈ మంత్రం చెప్పవలెను. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః. తదుపరి నమస్కారం చేయుచు ఈ మంత్రాలను పఠించవలెను. సంతు భూత పిశాచి ఏతే భూమి భారక ఏతేషాం చేసుకో. కంపించిపోయినాయి. సముద్రాలన్నీ అల్లకల్లోలమైపోయి భూమి అంతా దద్దరిల్లింది. ఇంత జరిగినా శ్రీ మహావిష్ణువుకి రవ్వంత కోపం కూడా రాలేదు. పరమశాంతంగా పడక మీద నుండి లేచాడు. మహర్షికి నమస్కరించాడు. పైగా మునీంద్ర, మీ రాకతో వైకుంఠధామమే పవిత్రతను పొందింది. మీ రాకను నా అవినయం వలననే గుర్తించలేకపోయాను. నన్ను మన్నించండి అని అంటూ భృగు మహర్షికి పాదాలు ఒత్తుతూ ఆయన కాలిలో ఉన్న కంటిని చిదిమేశాడు. దాంతో మహర్షికి అప్పటి వరకు ఉన్న గర్వం కాస్త నశించింది. వెంటనే మహర్షి మాధవుడికి నమస్కరించాడు. ఓ దేవదేవ, నీ వంటి సత్వగుణ నీ వంటి సత్వగుణ సంపన్నులు పద్నాలుగు లోకాలను లేరు. నా అహంకారాన్ని మన్నించండి.
లోక సంరక్షణకు తగిన తగిన వాడివి నువ్వే. కనుక భూలోకంలో కలి ప్రభావాన్ని నశింపజేసి ధర్మ సంరక్షణ చేసి ప్రజల కష్టాలను తొలగించడానికి తప్ప తప్పకుండా భూలోకంలో.
ఇంకా వ్రతం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. నేనైతే కథ చాలా మంచిగా చదువుకున్నాను. ఇంకా దేవుడికి కొబ్బరికాయ కొట్టేసి సమర్పించేస్తే, ఇంకా హారతి ఇచ్చేస్తే మన ఈ వారం పూజ అయితే చాలా మంచిగా జరిగినట్టే. అసలు చేస్తానో లేదో అనుకున్నాను, కానీ ప్రతి వారం ఆయన నా చేత పూజ అయితే చేపించేసుకుంటున్నారు. ఇలాగే ఇంకొక రెండు వారాలు కూడా ఈ పూజ అయితే సక్సెస్ఫుల్గా చేసేస్తే చాలా మంచిగా అనిపిస్తుంది. అండ్ ఈ కథ చదివే క్రమంలో నేను ఏమైనా తప్పులు చదివి ఉంటే, మీరు ఎవరైనా తప్పులు గమనించి ఉంటే దయచేసి కమెంట్ చేయండి అండ్ కరెక్ట్ కూడా చేయండి. అండ్ ఈ వారం నా పూజ అయితే ఇంత బాగా జరిగిందండి. అండ్ ఈ వీడియో కూడా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా ఎవరైనా సప్త శనివార వ్రతం చేసుకుంటే మీ కోరికలు ఎలా నెరవేరాయి అండ్ నెరవే నెరవేరాయో లేదో కూడా నాకు కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. నా వ్రతం అయితే చాలా మంచిగా జరిగింది. అండ్ మా బుడ్డోడికి కూడా హారతి ఇచ్చేసి స్వామివారిని అయితే మీకు చూపిస్తున్నాను. చూడండి ఎంత మంచిగా ఉన్నారో స్వామివారు, చాలా మంచిగా కూర్చొని చూస్తున్నారు అందరినీ. Bye bye.